హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, ఇప్పుడు ఏదైతే మొన్నటిదాకా ఇప్పుడు యువ సామ్రాట్ అన్న గారు ఉన్నారు.
హ్మ్. యువ సామ్రాట్ అన్న.
రవిశంకర్ యెస్.
రవిశంకర్ అవును.
ఆయన హర్ష సాయి మీద ఒక టార్గెట్ ఏసారు. టార్గెట్ గాని, ఇంకోటి గాని, ఇంకోటి గాని ఏదైతే
అది టార్గెట్ అనైతే నేను చెప్పనన్నా. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చానా మందికి ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
చానా మంది చనిపోతున్నారు. ఇందాక కూడా చెప్పినా మీకు.
హ్మ్.
బెట్టింగ్స్ యాప్ మీద చానా మంది చనిపోతున్నారు. నిజమే అది. మనం కూడా చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఒకడు ప ఒకడొచ్చి ఇప్పుడు నా మీద నమ్మకంతో నేను అడిగిర్రు. నువ్వు ప్రమోషన్ ఎందుకు చేయలేదని. ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
నా ఫాలోవర్స్ గిట్ట నేను వచ్చి నేను చెప్తాను. ఒకళ్ళకు ఇరవై మంది అయితే వింటారు కదా!
అవును.
విని డబ్బులు స్పెండ్ చేసుకొని వాళ్ళు వేసుకొని ఫస్ట్ టైం వస్తది. సెకండ్ టైం ఓడిపోయినప్పుడు నన్ను తిట్టుకుంటారు.
హ్మ్.
సో నాకు వద్దనుకొని నేను ఆ ప్రమోషన్స్ అనేటివి ఏం చేయలేదు.
హ్మ్.
ఒకవేళ క్లాస్ చేయాలని నాకు కోరిక లేదు. నేను అందుకే చేయలేదు ప్రమోషన్స్.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే హర్ష సాయికి ఎందుకు టార్గెట్ టార్గెట్ అని అయితే నేను చెప్పనన్నా.
హర్ష సాయి ఏం చెప్పాడంటే, ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం చేసిన బెట్టింగ్ యాప్స్ గురించి ఇప్పుడెందుకు మాట్లాడడం?
సరే ఇప్పుడు హర్ష సాయి అంటే ఎంత ఫేమస్ అన్న ఒక మాట.
హ్మ్.
ఇప్పుడు ఆయన మాట విని ఎంతో మందికి హెల్ప్ చేసిండు. ఈయన చెప్పేది నిజమే కావచ్చు
హ్మ్.
అని మీరు కూడా నమ్ముతా, నేను కూడా నమ్ముతా.
హ్మ్.
అంతేనా అన్న? అందుకే నమ్మ నమ్ముతారు అని చెప్పడానికి ఆయన చెప్తుండు యువ సామ్రాట్.
ఓకే. యువ సామ్రాట్.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే ఆయన హర్ష సాయిని టార్గెట్ చేసారో, ఇప్పుడు టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడే ఊపు వచ్చింది అన్న.
హ్మ్.
ఊపు వచ్చినప్పుడు ఏదైనా వస్తుంది.
హ్మ్.
అది ఒక్కడే ఫైట్ చేస్తుండే. ఇంతకుముందు you Maya in U S అని చెప్పి ఫస్ట్ ఫైట్ చేసింది తను.
ఆ! ఓకే.
మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ప్రమోట్ I mean ఈ బెట్టింగ్ యాప్స్ నుండి బ్యాన్ చేయాలి అని చెప్పింది ఫస్ట్ అతను.
హ్మ్. ఓకే.
ఆయన ప్లేస్ నుంచి రామాబాయ్ the Ramabai అని చెప్పి వచ్చిండు.
హ్మ్.
ఉమ్, వాడు ఉమ్, అంతవరకే. ఎందుకంటే యూఎస్ నుండి మాట్లాడుతుండు కాబట్టి అది బెస్ట్. కానీ కొట్లాడిండంటే ఎక్కువ కొట్లాడిండంటే మాయా ఇన్ యుఎస్
ఓకే. మళ్ళీ నా నా అన్వేషణ ఏం చే నా అన్వేషణ ఏం చేయలేదా?
సాయిదీప్.
అది మనోడు కూడా
స- స- మన ఇంతకుముందు విజయ్ వాళ్ళతో వీళ్ళతో కొట్లాడినప్పుడు నాన్ వేష్ సైలెంట్ అయిపోయిండు, కామ్ అయిపోయిండు.
అవును. అవును.
బట్ దానికంటే ముందు నుంచి కొట్లాడింది సాయిదీప్ అని చెప్పి మాయా ఇన్ యుఎస్ అను తన ఐడి పేరు మాయా ఇన్ యుఎస్ తను.
ఓకే. ఓకే. ఓకే.
తను కొట్లాడి వీళ్ళంతా ఎవరైతే the Ramabai ఉన్నాడో ఈయన వీళ్ళందరూ కొట్లాడిర్రు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉమ్.
ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఏదైతే గలీజ్‌గా ట్రోల్ చేసేవాళ్ళు ఎవరు? I mean గలీజ్‌గా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరు బ్రో? ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ మీరైతే మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి.
అన్న ఇగో అన్న ఇప్పుడు ప్రజెంట్గా చేసేటోళ్ళు ఎవరంటే ఇది నేను శ్యామ అని చెప్పిన చూడు, ఆడపిల్లలు ఇద్దరు ఇద్దరు కలిసి నాగా శ్యామ అని చెప్పి ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఎన్ని ట్రోల్ చేసినా వాళ్ళంతా డబుల్ మీనింగ్ డైలాగ్.
ఏం చేస్తున్నారు?
మీ పాయింట్లో ఏముందంటే ఏం చెప్పాలన్న వాళ్ళకి. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, స్వాగ్ గర్ల్స్ అనేది Trolling బంద్ చేసింది,
ఓకే. ప్రమోట్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తుంది, దాంట్లో టాలెంట్ చూపిస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. అంతే ఇంకేం లేదంటారా స్వాగ్ గర్ల్స్‌ది?
అంటే టాలెంట్ చూపిస్తుంది అన్న. ఒక దాంట్లో ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలో తెలియదు, నేను చెప్తున్నా అన్న.
హ్మ్. రా మాట్లాడండి.
ఒక దాంట్లో ఏమో చిన్నగా ఉంటే ఒక దాంట్లో పెద్దగా అనిపిస్తుంది.
హ్మ్.
నేను చూసినాను కాబట్టి నాకు తెలుసు. నా నన్ను అన్నా అన్నది, బట్ ఆ పిల్ల వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నేను చెప్పడం. నీ టాలెంట్ ఉంటే మంచిగా నీట్గా మంచిగా వేసుకొని బట్టలు మంచిగా వేసుకొని చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆల్రెడీ వేదాంత్ కూడా అడిగిండు కదా, అదే అదే క్వశ్చన్ నేను కూడా చెప్పేది.
అవును. ఓకే.
ఉమ్.
ఇంకోటేంటంటే ఇప్పుడు మీరు Trolling ఏదైతే మీరు స్టార్ట్ చేసారో, మీ బ్యాచ్ ఎంతమందున్నారు?
ఉమ్.
ఏదైతే మీరు ఆహ్, మీ తోటి ట్రోలర్స్ ఉంటారు కదా!
బ్యాచ్ బ్యాచ్ అంటేనా నేను, విజ్జు, చందు మేమందరం ట్రోలర్సే కదన్న.
హ్మ్.
మేమందరం ట్రోలర్సే. మేమందరం కలిసే ట్రోల్ చేసినాం ఇంతకుముందు.
హ్మ్.
మేము ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉండే, వెంకీ, శాండీ వీళ్ళందరం ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్, కుమార్ కలేజా కానీ నవీన్ వీళ్ళందరం ఉండే.
హ్మ్. హ్మ్.
మేమందరం ట్రోలర్స్ బ్యాచే ఇది మొత్తం.
ఓకే. ఓకే. సో, నాకు ఫైనల్ క్వెషన్ ఏంటంటే, ఇంకా Trolling మీరెప్పుడు బంద్ చేస్తారు?
మొత్తం మారిన తర్వాత బంద్ చేస్తాను.
మారుతారని మీకు ఆ ఆశ ఉందా? మీరు మారుస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉంది. ఇంకో అన్న మారుస్తా ఖచ్చితంగా.
టైం పట్టిద్దా?
టైం ఏం పట్టదు, దొరకదు కదా నా కొడుకులు ఎట్లా అంటే అడ్రస్ చెప్పరు.
హ్మ్.
అడ్రస్ చెప్తే సీదా పోయి గుద్ద వాళ్ళు తెంగి సీదా మార్చేసుకుంటారు.
ఎందుకని సార్? ఎందుకని? ఎందుకు మీకంత అగ్రెషన్?
నాకు నచ్చుతలేదన్న నాకు.
ఏ మీకు నచ్చాలని ఇప్పుడు మీ మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా?
అన్నా నేను ఇంతకు ముందే చెప్పిన, ఇప్పుడు నేను కూడా ఉన్నా అన్న, నీ ప్రైవేట్ ఖచ్చితంగా నీ ప్రైవేట్ ప్లేస్లో నువ్వు ఏమన్నా చేసుకో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెత్తగా చెయ్యకు, బస్ అంతే.
మీ అది కాదు. మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా? ఎందుకని? హ్మ్. హ్మ్. అంటే దానికి ఇన్‌స్టాగ్రామ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళున్నారుగా ఆ డిపార్ట్‌మెంట్ ఉంది.
వాళ్ళు ఏం చేస్తున్నారన్న మరి ఇప్పుడు ఎవరు ఆపిర్రు? ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పిన మీకు, డైపర్ వేసుకొని గడద్దు గడద్దున్నాడు వాడు, వచ్చి మంట కింద పెట్టుకొని ఇటు ఇట్లా ఆడుతుండ్రు.
హ్మ్. హ్మ్.
మన ఆపిండా? తప్పే కదా.
అవును.
పబ్లిక్ ఇలా లేడీస్ చూస్తున్నారు, ముఖ్యంగా చెప్తున్నా నా చెల్లె వాళ్ళు, నా అక్క వాళ్ళు,
హ్మ్.
వీళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి చూసి వాళ్ళు నార్మల్గా వాళ్ళు చూస్తున్నారు. పేరోడు ఎవడో ఉన్నాడు, ఆడు మట్టి తిని, పల్లవి ప్రశాంత్ మట్టి తిన్నాడని ఇంకొకడు కూడా మట్టి తిన్నాడు, నన్ను కూడా బిగ్ బాస్కి పంపించమంటున్నాడు.
హ్మ్.
అంటే ఒక్కరి ఒక్కరి ద్వారా ఒకడు చెడిపోతుండు కానీ దీనికి ఇంకేం లేదు.
హ్మ్.
అది నేను అందుకే చెప్తున్నా, అరే చేయండి మంచిగా. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే, అరే మంచిగా చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయరు, ఈ చెత్తనా కొడుకులను వదిలేసేయరు, లేకపోతే బ్లాక్ చేసి పడేసేయరు.
హ్మ్.
ఇప్పుడు మీరు కూడా నన్ను అడగొచ్చు బ్లాక్ చేయండి, నేను బ్లాక్ చేస్తాను. నా ఇంకా నా దోస్తులు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అక్క వాళ్ళు ఉంటారు, చెల్లె వాళ్ళు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, ఆఖరికి ముసలోళ్ళు కూడా చూస్తారు ఏంద్రా బాయ్ ఇది అని, ఆడపిల్లలు ఎంత గలీజ్గా మారిర్రా అని.
హ్మ్.
అన్నీ అన్ని రకంగా ఇన్స్టా చిన్న చిన్న పిల్లలన్నా, చిన్న పిల్లలు చెడిపోతుర్రు తెలుసా.
హ్మ్.
చిన్న చిన్న సిక్స్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు చెడిపోతారు, లవ్లు కిస్సులు I love యూలు అనుకుంటా మాట్లాడుతారు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఎవరున్నారు బ్రో ఇన్‌స్టాలో ఎక్కువ బాయ్స్ ఎక్కువ ఇలాంటి డబుల్ మీనింగ్ ఎక్కువ ఎక్కువ ఏదైతే మీరు ట్రోల్ చేస్తున్నారో, మీరు ట్రోల్ చేసే బ్యాచ్‌లో బాయ్స్ ఎక్కువున్నారా? గర్ల్స్ ఎక్కువున్నారా?
గర్ల్స్ ఎక్కువ ఉన్నారు అన్న, గర్ల్స్ ఎక్కువ ఉన్నారు.
గర్ల్సే ఎక్కువున్నారు.
బాయ్స్ సర్వే ఓకే. ఇప్పుడు ఈ పిచ్చకుంట్ల వాళ్ళు ఉన్నారు కొంతమంది, రూపాయలు బాలుగాడు, వైజాగ్ సత్యగాడు, వీళ్ళైతే బంద్ అయిపోయింది ఆల్మోస్ట్, అయితే చాలా వరకు బంద్ అయింది, కంట్రోల్ అయ్యారు.
అవును. కంట్రోల్ అయ్యారు. హ్మ్.
దేనికి కంట్రోల్ అయ్యారు?
దెంగులు దెంగు హ్మ్.
దెంగుతారు గట్టిగా ఇంకల నుంచి, దానికోసం వాళ్ళు ఆగిపోయారు.
ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఏదైతే మీరు గర్ల్స్ పర్సెంటేజ్ ఎక్కువుందన్నారు కదా! వాళ్ళు వెజ్
గర్ల్స్ పర్సంటేజ్ అంటే వాళ్ళు వాళ్ళు చేసే వీడియో బట్టి, వాళ్ళు మాట్లాడిన మాట బట్టి, వాళ్ళు అదే మాట మాట్లాడితే వాళ్ళకి అదే మాటకి రిప్లై ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. Thank you సూర్య గారు వచ్చినందుకు.
Yeah.
Thank you. So, ఇది గైస్ ఆహ్, సూర్యతో ఒక చిన్న చిట్ చాట్ అండ్ ఇలాంటి వీడియోస్ కోసం చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.